హాయ్ అండి అందరికీ. అయితే ఈ వీడియో ఏంటి అంటే ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. చాలా సింపుల్, తక్కువ టైంలో కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసి చేసే రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇదే అని చెప్పొచ్చు. సరే, ఇంకా ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకొని అందులోనే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లోనే కొన్ని జీలకర్ర, కొంచెం ఆవాలు, చిన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికించిన ఆనియన్స్ని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, ఉప్మా ఇంకా పెరుగు కలిపి ఆ మిశ్రమంలో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అయితే ఇక్కడే నేను కొంచెం వంట సోడా కూడా యాడ్ చేశాను, మీరు కూడా యాడ్ చేయండి. అలా వంట సోడా కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న దోశలా వేసేసుకోవడమే. నేను ఇలా చిన్నగా వేసాను, కావాలంటే మీరు పెద్దగా వేసేసుకోండి. చాలా స్పాంజీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. Thank you అండి, thank you for watching.